B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. పేదలకు మోహన్ రెడ్డి హయాంలో కేటాయించిన స్థలాలను ఇప్పటి వరకు అందించకపోవడంతో లబ్ధిదారులు శుక్రవారం మధ్యాహ్నం స్థలాల వద్ద ఆందోళన చేపట్టారు. మాకు అప్పట్లో స్థలాలు కేటాయించిన వాటి పత్రాలు ఇవ్వలేదు, గృహాలు నిర్మించుకోవడానికి ఇప్పటికీ అవకాశం కల్పించడం లేదని పలువురు బాధితులు వాపోయారు.
లక్ష్మండి, ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము. మాకు ఇళ్ళ స్థలాలు లేవండి. ఎంతమందిని అడిగినా సరే ఇళ్ళ స్థలాలు ఇవ్వలేదండి. రాజప్ప గారిని కూడా అడిగితే ఎక్కడన్నా పోరంబోకుంటే చూపించండి ఇస్తామన్నారు ముందు ఎలక్షన్లోని. ఈసారి వచ్చారు కానీ అసలు మాట్లాడలేదండి. జగన్ గారి పరిపాలన వచ్చాక మాకు స్థలాలు వచ్చాయండి. సెంటున్నర వచ్చిందని ఎంతో సంతోషపడ్డాం. ఐదు సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు వచ్చి మాకు కట్టుకోమని అనలేదండి. అప్పుడు ఆ ప్రభుత్వంలో అటండి నీరు లేదు, కరెంట్ లేదు, అవన్నీ వేసాక మీకు స్థలాలు వస్తాయమ్మా, మీరు కట్టుకుందరు కానీ అన్నారు. ఇప్పుడు అలా తిరుగుతున్నామండి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చారు. వచ్చి ఇల్లు స్థలాలు మాకు తెలియక మేము తప్పుగా పెట్టామండి. ఒకరికే ఇల్లు స్థలాలు కట్టుకుంటారని పెట్టాం. పెడితే వాళ్ళు అడిగారు. అడిగితే ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళామండి. ఆయన మీరు నాయకులను కలండి అమ్మ అన్నారు. ఊర్లో నాయకులను కలిసామండి. రాజప్ప గారి దగ్గరికి వెళ్ళాం. రాజప్ప గారు అయితే మమ్మల్ని ఎగతాళి చేసినట్టే మాట్లాడారండి. మూడు సెంట్లు ఇస్తాము, అది వదిలేయండి, ఎక్కడ కట్టుకుంటారో అని అడిగారు. పాక పందిరే వేసుకుంటాం, మేము అక్కడే ఉంటామండి, సెంటున్నర మాకు కావాలన్నాం. ఆ ఇవ్వలేదండి. మూడు నెలలు గడిపెట్టారండి. మూడు నెలలకి ఎవరు మాట్లాడలేదు. మళ్ళీ ఇప్పుడు మేము వచ్చామండి. మాకు ఆ స్థలాలు ఇస్తారని కోరుకుంటున్నాం.
అండి. మేము వచ్చి పది సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు వచ్చి మాకు ఇల్లు గట్రా ఏమీ లేవండి. స్థలం ఇచ్చారండి, అది మీదే అంటున్నారండి.
ఆపండి అమ్మా.
కట్టుకోమని అంటున్నారు కానీ ఎవరు పెద్దోళ్ళు ముందుకు రావట్లేదండి. ఏంటి అద్దెల్లో ఉంటున్నామండి. యువతలు పనులు ఉండట్లేదండి. రెండు రోజులు లేట్ అవుతే అద్దె ఇల్లు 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 ఖాళీ చేసామంటున్నారండి. ఈ లోకాలో ఎవరికైనా దగ్గు వచ్చినా ఏమొచ్చినా బయట పొమ్మంటున్నారండి. మా పరిస్థితి ఏంటని చెప్పండి మరి. ఏదో దారి పెద్దలు పెద్దలు అంటున్నాం కానీ ఆ చుట్టూ తిప్పించుకున్నాను, మాకు ఏం చేయట్లేదండి. వాళ్ళు వాళ్ళే మింగేస్తున్నారండి. ఇంక ఇంతని మేము చెప్పవలసింది.
నాది నిమ్మల లావుకుమారి. ఈ పట్టాలు ఇచ్చారు కానండి, ఇరవై సంవత్సరాలు పెట్టి ఇలా అద్దె కొంపలు అంటే మేము తిరుగుతున్నామండి. పెద్దలందరి దగ్గరికి వెళ్ళామండి. అద్దెలు కూడా మేము కట్టుకోలేకపోతున్నామండి. పిల్లల్ని చదివించుకుంటామా, నీరసం వచ్చినా కూడా ఎవరు పెట్టేవాళ్ళు లేరండి. అటు ఇటు కూడా అద్దెలు లేట్ అయినా అద్దె వంటలు అయితే ఖాళీ చేసేయమంటున్నారండి. మాకు ఏ పాకో పందిరి వేసుకుంటామండి. నిమ్మకాయల రాజా దగ్గర అందరి దగ్గరికి తిరిగామండి. మాకు స్థలాలు చూపించండి, సెంటున్నరే చాలండి, మళ్ళీ లేకపోతే ఈ సెంటున్నర తీసేసుకుని మూడు సెంట్లు మీకు ఇస్తామని అంటున్నారు. మరి ఆ మూడు సెంట్లు మాకు ఇస్తారో మాకు వద్దని ఆ సెంటున్నరలో మేము దీపం పెట్టుకుంటామండి. మాకు కట్టుకుండే అవకాశం ఇవ్వండి. మీకు వాళ్ళ చుట్టూరు మేము తిరుగుతున్నామండి.
లేవు ఇవ్వంటున్నారు రోడ్లు.
ఏమీ లేవని అన్ని పేటలు తీసి ఇక్కడ తీస్తాను, మీ స్థలం మీదే అండి, అది ఎవరికి బాధ గవర్నమెంట్ ఇచ్చింది వెనక్కి లాక్కోదు అంటున్నారండి. అందులోనే మేము కట్టుకుంటామండి. ఆ సెంటున్నర మాకు ఇవ్వండి.
ఎవరికి వెళ్దండి ఇది.
ఉంటున్నామండి.
దెబ్బలు వరలక్ష్మి అండి. నేను ఇరవై సంవత్సరాల నుంచి ఉండూరులో ఉంటున్నానండి. ఈ ఊరు అమ్మాయినండి. ఇరవై సంవత్సరాల నుంచి అద్దెకే ఉంటున్నామండి. అద్దెకే ఉంటున్నాం. ఇల్లు పట్టాల కోసం తిరిగామండి, చాలా చోట్ల తిరిగామండి తిరిగామండి తిరిగాము. ఏదో ఇస్తామని చెప్పి ఈ పట్టాలన్నీ ఇచ్చారండి. ఈ పట్టాలు ఇచ్చారు. ఈ పట్టాలు పట్టుకొని మళ్ళీ నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతున్నామండి. ఓ పాక అంటలేదు, ఓ పందిరి అంటలేదు, ఏమంటలేదండి. పిల్లలు అనుకోలేదండి. ఇల్లు మూడు పిల్లలు అన్ని వదిలేసుకొని తిరుగుతున్నామండి. పని అనుకోవట్లేదండి. పని పాటు కూడా వదిలేసుకొని తిరుగుతున్నామండి. ఈ అద్దె కట్టుకోవాలా, మగోళ్ళే చూసుకోవాలి, ఇంట్లో పిల్లలే చదివించుకోవాలండి. డబ్బులు ఎత్తానని పిల్లలకని చెప్పారండి. ఆ డబ్బులు లేవు. ఇల్లు కట్టుకోమని మాకు దారి తెన్ను చూపించలేదండి. మేము చాలా నుంచి తిరుగుతున్నామండి. మాకు ఏదో దారి చూపిస్తామని ఇలా తిరుగుతున్నామండి.
నాయకులు అందరి దగ్గర.
నాయకులు అందరి దగ్గరికి వెళ్ళామండి. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళామండి, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళామండి, నిమ్మకాయల రాజప్ప గారి దగ్గరికి వెళ్ళామండి, ఊరు ప్రెసిడెంట్ల దగ్గరికి వెళ్ళామండి, ఊరు పెద్దలు అందరి దగ్గర తిరిగామండి.
నిమ్మకాయల రాజు
మా కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నాం కానీ ఎవరి వల్ల మాకు ఉపయోగం లేదండి.
ఎవరు వెళ్ళినా మీకు.
పాకేసుకుంటున్నాం.
ఈ మీరేంటి పాకేసుకోండి అని అంటున్నారు. అధికారులు మీ మీట్లాటలు తెలిసిన వాళ్ళు ఏమో ఇది కోర్టులో ఉందంటున్నారు. మమ్మల్ని ఏమో పాకేసుకోమని వాళ్ళు చెప్తున్నారండి. పాకేసుకోవాలా వేసుకోకూడదు కూడా తెలుస్తలేదండి మాకు. వేసుకుందామని చూస్తున్నామండి.
ఓకే బాగా.